చాలా ఇబ్బంది అయిపోయింది కదయా. పోయి అదంతా మిట్టేనా?
ఇది గుంట ఇది ఆడ
మా తెప్ప మధ్యలో ఉంది.
ఇరుక్కోపోయింది.
ఇది ఇక్కడంతా తెప్పలు పెట్టేస్తున్నది. ఇక్కడ పెడితే పెట్టిన తెప్పలు ఈజీగా వెళ్ళిపోతే ఇటు నుంచి గో ఇదంతా నట్టుకుని పోవాలంటే అసలు పోవట్లేదు తెప్ప. సరే ఇటు పోదామన్నా స్ట్రైట్గా అటు కూడా పోవట్లేదు. అందుకని మా ఆయన దిగి చెట్లన్నీ పక్కన పెట్టేశాడు పెరికి. మొత్తం కదిలొస్తుంది, మొత్తం కదిలొచ్చేస్తుందియా. మళ్ళీ దారికి అడ్డం పడిపోయినట్టుంది చూడా. పోయా తెప్ప మొత్తం తడిసిపోతుందియా, తెప్ప మొత్తం తడిసిపోతున్నట్టుంది.
కుర్చీ ఉందిలే నీకు, కుర్చీ
నాకు వద్దులేయ్యా కుర్చీయా. పోయి అది స్టాండర్డ్గా ఉంటే కూర్చుంటానయ్యా. ఎట్లా ఉంటుంది ఒకసారి చూడ చూద్దామా. వర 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 నువ్వు పని పెట్టుకున్నావు నువ్వు, పొద్దు పొద్దు మనకి ఇంటికి తొందరగా వెళ్ళిపోద్ది మనమా.
కవిందా?
పోయా అంత మాత్రం తీసామంటే చాలుయా. మునిగిపోయింది అది. ఇప్పుడు వచ్చేసింది దార, దారి వచ్చేసింది. భలే గాలిగా ఉంది కదయా.
నా గాలి కాదు.
మనమే కాలు కాల్చుకో.
ఉంది బతిమాలుకున్నందుకు బాధపడినందుకు.
అమ్మో ఒకటి అనుకోకు,
అదే ఎప్పుడు ఒక్కటే అనులే మనం ఒక్కటి కూడా లేదు దానికి బాగా బాధపడుతుంటారు పాపం. మనం ఒక్కటి ఉంది చేప.
కొత్త కొడాలి కదా. మామూలుగా ఫ్రెండ్స్, మామూలుగా అయితే అప్పుడు చేపలు పడేటప్పుడు ఈ విధంగా మేము చేసినట్టు క్లీన్గా చేసే పని అయితే కొడ నిండిపోయి ఉండాలి.
అప్పట్లో
సరుకు లేదండి, చెరువు మీద కూడా సరుకు లేదు. అంత సరుకు లేకే కదా వీటికి యాభై రూపాయలు ఎందుకు రూపా? ఎప్పుడు ఎప్పుడు పెంచి వీటికి యాభై రూపాయలు రేటా? యాభై పెంచేసారు వీటికి.
ఐదో కొడవయ్యా సున్నా పైన ఉంది ఇదే. ఆ బ్రష్ని కొంచెం నీళ్ళల్లో ముంచి దానికి ఉండేది మళ్ళీ దీనికి అంటుకుంటుందేమోనా? పెద్దయ్యా నువ్వు అన్నట్టే పడ్డాయ్యా రెండా దీంట్లో పడుండాలని నువ్వు రెండు పడ్డాయి సరైనటి తీసా.
చేసావా? ఇంట్లో పడి ఉండాలంటే ఇది ఫస్ట్ పెట్టిన కొడవ, ఫస్ట్ రోజు పెట్టిన కొడవ అనమాట. ఇది పాత మారింది చూసు రేణి కదా,
కొంచెం పాతగా మగ్గినది సరైనది.
ఒక కేజీ పైన ఉందా?
ఒకటి కేజీ ఉంటుంది ఖచ్చితంగా. దిష్టి పెట్టుకోకూడదు మళ్ళీ మన చేప ఉన్నాయి. నవ్వాడు మా ఆయన.
అన్నీ నువ్వే మాట్లాడుతావు రూపా.
అయితే ఇప్పుడు మనకి మధ్య అంత చేపలు పెద్ద పడలేదు కదా, ఒకసారిగా కొత్త కొడల్లో చేపలు ఇట్లాగా ఒకటి రెండు ఉండలేకే సంతోషంగా ఉంది.
చేపలేం పడలేదు.
అది తీసుకో గంటి.
చిన్న పడవ ఇది. గట్ట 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 అనాలి. మూడేనా? చూడండి ఫ్రెండ్స్, పద్నాలుగు పద్నాలుగు కొడాలు ఎత్తితే ఎన్ని చేపలు పడ్డాయో. ఒకటి రెండు మూడు. అది ఎంత పెద్ద కొడవ అది, అందులోకి ఎట్టపోయావు నువ్వు. నేను ఇడిచి పెడుతున్నా, మీ పెద్దవాళ్ళని తీసుకొచ్చి దాంట్లో పడేట్టుగా చూడు. చూడండి ఫ్రెండ్స్, అదిగో
పొలికి తట్ట.
ఫ్రెండ్స్, దీన్ని మేము ఒలికి తట్ట అని అంట ఓహోహో
అట్టే ఉంది అది.
ఒలికి తట్ట అని అంటామండి ఈ చేపని. మీరేమంటారు అనేది కామెంట్ చేసేయండి. ఈ చేప పులుసు మాత్రం సూపర్గా ఉంటుంది, కానీ ముళ్ళు ఎక్కువ ముళ్ళు ఎక్కువ ఉండటం వల్ల తినలేం.
చేపను తినలేం.
పులుసు వారికి సూపర్గా ఉంటుంది ఇది. ఇప్పుడే దీని అయితే ఇడిచిపెట్టేస్తున్నా.
కొడలన్నీ ఎత్తేసాము, ఇంటికైతే బయలుదేరేసి వెళ్తాను. దగ్గరగా ఉన్నాము, దగ్గరగా ఉంది. అదిగో చెట్టు కనిపిస్తా, ఆడకు బావాల. ఇంకా వలలు వేస్తూనే ఉన్నాడు, చాలాసేపు అయిపోయింది వేసి.
పైలట్లో
పైలట్
పైకి కావాలంటే పైలట్లు
రేపు వాళ్ళ నిండా పడతాయి. వద్దా?
రోజా రెండు వందలకి మూడు వందలకి
మా చూడు ఎంత ఘోరంగా ఉన్నాయో.
ఈ ఆదులు పడతాయి నీకు,
ఈరోజు వేస్తున్నా నరంత ఏళ్ళు వేస్తున్నా
పడే అట్లల్లా.
అలా పడుతున్నాయి.
వేసేసి అన్నీ వాళ్ళ
వెనక వస్తాయి
పొద్దు పొద్దు అయితే
ఉన్నాయా మా పైలట్లు?
ఇగో తీసుకో, జిలేబులు ఉన్నాయి.
చేపలు పడితే చేపలు బాకీ అడుగుతున్నాడు మా అన్నదమ్ముడు. తీసుకో, చెన్నై ఉన్నాయిలే.
పడాలి చేప
అసలు చేపలే పడట్లే మాకు. ఏ మాకు
ఉండేది నాలుగు ఉన్నాయి సన్నయ్యలే
ఉండదు వేసుకో.
వాళ్ళ మీద కాడ వీదేసిన
వెళ్ళిపోతురా
ఇదే లేకపోయినా చాలు.
తిరుపతి చేపలు ఎక్కడ పడట్లేదు కొడక.
చేపలు పడట్లే.
ఒక చేప మిస్ అయిందండి, చచ్చిపోకుండా పడింది కానీ
పెద్ద చేప కదంటే ఇదే.
నువ్వు అన్నట్టు అట్టు అబ్బిని కోలుకొని
పోయి చూడాలి మందర ఎట్టుందో. ఎవరు వెళ్తా అన్నారు ఎదరికే వలేనా మంత కూడా వచ్చిన వాళ్ళు.
లే.
ఇప్పుడు చూడు ఇబ్బంది లేకుండా వెళ్తున్నాం దారిలో. ఓయ్ అటు పెడితే మళ్ళీ అడ్డం పెట్టేస్తారు తెప్పలు.
లోపల బాగుంది, ఏడే పెట్టాను. ఫ్రెండ్స్ ఈరోజు మన చేపలు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు పడ్డాయండి పెద్దవి,
<laughs> ఇంత కష్టపడి వెళ్ళి చూస్తే కొడాలలో ఇవే ఉన్నాయి.
ఇవే పడ్డాయి. ఈరోజు ఎన్ని మూడు రకాలు పడ్డాయండి. అదొక రకము, ఇది ఒకటి పడింది, ఒలుగు తట్ట ఒక రకము. చేపలు పడట్లేదు. ఫిషింగ్ చాలా మరిగిన చేపలు పడితే కదా చూసే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. చూస్తున్నా మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్ అనేది అందించగలుగుతాము. చేపలు అయితే సరిగ్గా పడట్లేదు, అందుకని వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాం సరిగ్గా. చేస్తామండి, కొత్త రకమైన ఆట ట్రై చేస్తాము. ఇంట్లో మా పిల్లోడికి బాగలేదు, పెద్ద బాబుకి అయితే ఆరోగ్యం బాగలేదండి, జ్వరము. అందువల్ల వాడిని వదిలిపెట్టి నైట్ నైట్ ఆటలోనే అనమాట. అవి చేద్దామంటే చేయలేకపోతున్నాము. పిల్లోడికి ఆరోగ్యం కోలుకున్న తర్వాత కంపల్సరీ ఆ వేట చేసే విధానాన్ని అయితే మారుస్తాం పూర్తి స్థాయిలో. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మంచి మంచి ఫిషింగ్ వీడియోలతో, కొత్త కొత్త వీడియోలతో రానాటికి మీ ముందుకు రానాటికి ట్రై చేస్తాము. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
Bye bye.